హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు కేశవరెడ్డి అండి రాష్ట్రీయ వానరసేనండి రాష్ట్రీయ అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులం కంచపరచడం అది చిరంజీవి గారు బావగారు బాగున్నారా చేశారు సరే అండి వాళ్ళు ఏదో తప్పు చేసి మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేసాం చిరంజీవి గారు చేశారు కదా అని మేము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసిన ఎన్ని సంవత్సరాల క్రితం దాన్ని మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏం సరే ఒక ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు సో మీరు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సరే ఆయన ఏం చేసినా ఇష్టం అంటే ఇప్పుడు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పండి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సినిమా సినిమా గురించి నేనే సమాజాన్ని కించపరిచే విధంగా చేస్తున్నారని అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అమ్మాయి కనిపిస్తుంది అని అంటారు అండి అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటే మీరు స్వీప్లు చేయొచ్చు మీరు అంటే సమాజానికి ఇక్కడ అడిగింది ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాత్రం మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళు అమ్మవారు చూస్తాం కాదని అంటలేను స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరచు చేయడం ఎంతవరకు అని ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి రెడ్డి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ గాని రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు వినండి రెడ్డి గారు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ ఏంటంటే నేను లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ గాని మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చి పెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము అసకిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది ఏమో అండ్ అమ్మాయిని మనం అమ్మవారు నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు హిందపడచ్చు స్క్రిప్ట్లు రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగింది అని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేదు ఇట్లా మీరు ఎట్లా నాకు అర్థం కాదు మరి తప్పని చెప్పండి సార్ ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది చిరంజీవి గారిది మేమన్నా మర్యాదతో మీద మర్యాదతోని మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి ఒక క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పరు అట్లా అట్లా ఇగో హాట్ అయిపోయింది కదా ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీరు స్టేజ్ వచ్చారు మీ షోలు నేనేమంటారు రవి గారు ఒక నిమిషం హిందూ సమాజం మొత్తం చూస్తేనే కదా మీరు ఈ స్టేజ్ వచ్చారు తప్పు ఏముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడి నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాము తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా రవి వస్తుంది నిమిషం రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదయితే అన్ని తీర్చపడుచు పోస్టులు పెడతాము మాకు ఎవరైనా తీసుకుని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు మాట్లాడితే అండి మీరు చేయడమే తప్పలేదు మీరు చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ డన్ సార్ ఫైనల్ గా ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉన్నాను సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేసారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే అదే నిన్న ఏం అంటే హిందులు ప్రతి ఒక్క హిందూ ఈ పడదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ ఫైల్ తెచి అదే హిందూ సమాజం మాత్రం మీరు క్షమాపణ చెప్పునంటరు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సర్ మీ హిందుని పించvertx కాలం చెప్పేరుగా మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందుని మేము హిందుల్ నేను ఇండియన్ సార్ మీరు ఇండియన్ అని చెప్పేరు కదా హిందుని అన్నారు చెప్పి కదా భారతీయుల్ని అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర పూజిస్తుంది ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతున్నారు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమీ అనలేదని నేను ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందువు మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకి వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ వెళ్తాము తీసుకుంటాం అట్లా ఏం అట్లే మీకు ఎందుకంటే మీకు నాముషి ఫీల్ నాముష రాంగ్ అండి మీరు రాంగ్ నేను ఏమంటున్నా మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లానే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్ల మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు విజయవాడ ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపరిస్తే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయి చెప్పవచ్చు కదా అయితే మాకు బాగా బుద్ధి చెప్తాం బుద్ధి మీరు తప్పు చేసేది కాబట్టి మీరు తప్పు చేసారు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే మీరు చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది తప్పకుండా